ఆలయపక్షాలు ఎందుకు వచ్చాయో చెప్తారు ఈ పితృతిథులు పితృతిథులు రావడానికి కారణంగా ఏమంటారంటే కర్ణుడు శరీరం విడిచిపెట్టిన తరువాత స్వర్గలోకానికి వెళ్ళాడు మరి యుద్ధంలో కదా మరణించాడు వీరస్వర్గం స్వర్గానికి వెళ్ళాడు తీరా స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఆయన బంగారు ఉంది వెండి ఉంది కిరీటాలు ఉన్నాయి ముచ్చాలు ఉన్నాయి పగడాలు ఉన్నాయి వజ్రాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్నం నీళ్ళు లేవు ఆయనన్నాడు అదేవి అవి రెండూ ఎందుకు లేవన్నాడు నువ్వు అవి ఎప్పుడూ ఇవ్వలేదు ఎవరికి కాబట్టి లేవన్నాడు ఇవి ఇచ్చావు ఉన్నాయి అనంతంగా అంటే ఆయన అన్నాడు నాకు చెయ్యడానికి ఎవడు లేడు ఎందుకంటే మహాభారత సంగ్రామంలో అందరూ చచ్చిపోయిన తర్వాత బ్రాహ్మణులు నించోపెట్టి కృష్ణ భగవానుడు పేర్లు చదివించాడు ఒక్కొక్కరి పేరు చదివిస్తే నువ్వులు నీళ్లు విడిచిపెట్టారు వాళ్ళు ఉత్తమ ఒకమలలో పొందుగా కానీ ధర్మోదకం ఆ దాహం తీరడానికి నీళ్లు వదిలేరు వదిలితే అందరి పేర్లు చదివితే ఒక్కొక్క పేరు చదివితే మావాడే అని ధృతరాష్ట్రులు తెలివాడు మావాడే అని ధర్మరాజులు తెలివాడు కర్ణుడు あサッカー